నమస్తే, welcome to hmtv. నేను సుష్మిత. ఫీజుకు బదులు ప్లాస్టిక్ వేస్ట్ని ఎవరైనా తీసుకుంటారా? ఆ స్కూల్లో తీసుకుంటారు. ఎంత వేస్ట్ తెస్తే అంత మెచ్చుకుంటారు కూడా. ఈ భూగోళం మీద ప్లాస్టిక్ తొడుగు ఉంది. అది నీటిలో నానదు, మట్టిలో కలవదు, నిప్పులో కాల్చితే విషంగా మారుతుంది. అలాంటి ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి లేదా రీసైకిల్ చేయాలి. అందుకే అస్సాంలోని ఆ స్కూల్ 2016లో వృధా ప్లాస్టిక్కి స్కూల్ ఫీజుగా ప్రారంభమైంది. 7 ఏళ్లు గడిచినా దిగ్విజయంగా నడిచి పర్యావరణ హితమైన స్కూల్గా ప్రశంసలు అందుకుంటోంది. పరిత్మా శర్మ, మజిన్ ముక్తార్ అనే పర్యావరణ ప్రేమికుల బాలల హితల వినూత్న ఆలోచన ఇది. అస్సాంలోని పమోహిలో అక్షర్ పేరుతో వీరిద్దరూ ఒక పాఠశాలను స్థాపించారు. దీనిని భిన్నంగా నడపాలని నిశ్చయించుకున్నారు. చదువు, స్కిల్స్, పర్యావరణ స్పృహ సిలబస్గా ఉండాలనుకున్నారు. అందుకే ఫీజు కట్టాలంటే నోట్లు తేవద్దు, వేస్ట్ ప్లాస్టిక్ తెండి అని చెప్పసాగారు. వీలైనన్ని ప్లాస్టిక్ వ్యర్థాలు తీసుకెళ్తే ఫీజు కట్టినట్లు రసీదు ఇస్తారు. మరో విషయం ఏమిటంటే ఇక్కడ విద్యార్థులను వారి వయస్సును బట్టి కాకుండా అవగాహన స్థాయిని బట్టి తరగతుల్లో వేస్తారు. 8 ఏళ్లు వచ్చిన వారు 3వ క్లాస్లో ఉండాలని రూల్ లేదు. 4లో ఉండొచ్చు లేదా 2లోనూ ఉండొచ్చు. అక్షర్లో నెదర్లాండ్స్ నుండి తెప్పించిన మిషనరీ ద్వారా ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేస్తారు. పాత ప్లాస్టిక్తో ఇటుకలు తయారు చేస్తారు. వీటిని నిర్మాణాల్లో వాడొచ్చు. పిల్లలు స్కూల్ అయ్యాక ఈ ఇటుకల తయారీ నేర్చుకుంటున్నారు. అలాగే పూల కుండీలు, బౌల్స్ వంటివి ప్లాస్టిక్ వ్యర్థాలతో తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 2,500 ప్లాస్టిక్ బాటిళ్లు, 7 లక్షల ప్లాస్టిక్ కవర్లు ఇక్కడ రీసైకిల్ అయ్యాయి. అస్సాంను ప్లాస్టిక్ పీడ నుండి విముక్తి చేయాలంటే తమ స్కూల్ మోడల్ని ఫాలో కావాలని పర్మిత, మజిన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికీ 5 స్కూళ్లు ఈ విధానాన్ని అవలంబిస్తున్నాయి. అంటే ఫీజుగా ప్లాస్టిక్ని తీసుకుంటున్నాయి. మరో 100 స్కూళ్లు ఇలా చేస్తే బాగుంటుందని పర్మిత, మజిన్ భావిస్తున్నారు. అస్సాంలో మాత్రమే కాదు, దేశమంతా ఈ మోడల్ను ఉపయోగిస్తే ప్లాస్టిక్ వ్యర్థాలను ఖచ్చితంగా తరిమికొట్టడం వీలవుతుంది.